కేంద్రంలోని మోడీ ప్రభుత్వం అతి త్వరలోనే పీఎం కిసాన్ యోజన డబ్బులు రైతుల ఖాతాల్లో వేసేందుకు సిద్ధమవుతుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. పీఎం కిసాన్ యోజన కింద ఈ ఏడాది విడుదల చేయాల్సిన తొలి విడత డబ్బులను అతి త్వరలోనే రైతుల ఖాతాల్లో నేరుగా జమ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాల్లో మొత్తం 22 విడతలుగా డబ్బులను నేరుగా జమ చేసింది. ఇప్పుడు విడుదల చేయబోయే విడత 23వది కావడం విశేషం. ప్రతి సంవత్సరం పీఎం కిసాన్ యోజన కింద కేంద్ర ప్రభుత్వం మొత్తం 6,000 రూపాయలను రైతుల ఖాతాల్లో జమ చేస్తోంది. ఈ 6,000 రూపాయలను ఒకసారి కాకుండా మొత్తం సంవత్సరానికి 3 సార్లు 2,000 రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లో డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ పద్ధతిలో వారి బ్యాంక్ అకౌంట్లకి ట్రాన్స్ఫర్ చేస్తుంది. రైతులు ఈ డబ్బులను తమ ఇష్టానుసారం ఖర్చు చేసుకోవచ్చు. పీఎం కిసాన్ యోజన కింద అందిస్తున్నటువంటి ఈ ప్రయోజనం రైతులకు ఎంతగానో ఉపయోగపడుతుంది అని చెప్పవచ్చు. ఈ డబ్బులను రైతులు తమ ఇష్టానుసారంగా ఖర్చు చేసుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా రైతులు తమ వ్యవసాయ ఖర్చుల కోసం కానీ, వ్యవసాయేతర ఖర్చుల కోసం కానీ ఈ డబ్బులను ఖర్చు చేసుకునే అవకాశం ఉంది. దీన్ని సబ్సిడీ రూపంలో కానీ, అలాగే రుణ సహాయ రూపంలో కానీ భావించకూడదు. ఈ డబ్బులు రైతులు తమకు నచ్చినట్టుగా వాడుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని 2019లో ప్రవేశపెట్టింది. అప్పటి నుంచి నేటి వరకు ఈ పథకం నిరాటంకంగా కొనసాగుతూనే ఉంది. కేంద్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఈ ప్రయోజనం ద్వారా దాదాపు 10 కోట్ల మందికి పైగా రైతులకు నేరుగా లబ్ధి చేకూరుతోంది. అయితే నిజానికి కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఈ సహాయం వల్ల ప్రస్తుతం రైతులకు నేరుగా ఆర్థిక ప్రయోజనం లభిస్తుంది. మరోవైపు కేంద్ర ప్రభుత్వంతో పాటు అటు రాష్ట్ర ప్రభుత్వాలు సైతం రైతులకు నేరుగా ఆర్థిక లబ్ధిని చేకూర్చే పథకాలను అందుబాటులో ఉంచాయి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి రైతు భరోసా కింద ప్రతి ఎకరానికి 12,000 రూపాయలను రైతులకు అందజేయనున్నారు. ఈ పథకాన్ని కూడా త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వం రైతులకు లబ్ధి చేకూర్చేందుకు వారి ఖాతాలో వేయనుంది. తెలంగాణ రైతులకు ఈ రెండు పథకాలను అమలు చేయడం ద్వారా పెద్ద ఎత్తున లబ్ధి చేకూరుతుంది అని చెప్పవచ్చు.